Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సో చాలామంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాల్లో కటువుగా వ్యవహరించరు, లేదంటే ఆయన చర్యలు తీసుకోరు, వ్యవస్థల్ని పనిచేయనివ్వరు అనేటువంటి ఆరోపణలు ఎక్కువ చేస్తూ ఉంటారు. బట్ ఆయన చాలా సీరియస్గా అండ్ సిన్సియర్గా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. అప్పటి నుంచి చెప్తూనే ఉన్నారు, ఎవరెవరి మీద దాడులు జరుగుతున్నాయో వాళ్ళకి ఇక అదే మరణ శాసనం. ఆ రోజే అఘాయిత్యాలకు ఎవరిని పాల్పడ్డారు అంటే చాలు అదే మరణ శాసనం వాళ్ళకని చెప్పి అది ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఇన్ఫ్యాక్ట్ పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు మూడు సందర్భాలు చాలా క్లియర్గా చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్లో అక్కడా లేదు, ఇక్కడా లేదు, ఎక్కడా మహిళలకి భద్రత అనేది లేదు అంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెగ గగ్గోలు పెట్టేశారు. ఎస్, అఫ్కోర్స్ సమాజంలో ఉన్న రాజకీయం అనేది పక్కన పెట్టేస్తే మహిళలకి భద్రత ఉందా అంటే ఉంది, లేదు అంటే లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే సొంత ఇంట్లోనే భద్రత లేనటువంటి మహిళలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. సో దీన్ని జనరలైజ్ చేయడం అని కాదు, కానీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మన చట్టాలు ఇంకా పటిష్టంగా ఉండాలి అండ్ పనిష్మెంట్ అనేది చాలా కఠినంగా ఉండాలి అనేది ముందు నుంచి చెప్తున్నాం. ఇవన్నీ లేనప్పుడు నిర్భయ చట్టం అయితే ఏంటి, పాక్సో అయితే ఏంటి, లేదంటే ఇంకో చట్టం ఏదైతే ఏంటి, ఎవరెన్ని చట్టాలు తీసుకొచ్చినా శిక్షలు పడవు, నేరస్తులు తప్పించుకుని తిరుగుతూ ఉంటారు. ఏమన్నా అంటే మానవ హక్కుల సంఘాలు వచ్చేస్తాయి, సత్ప్రవర్తన అనేటువంటి ఒక పాయింట్ని పట్టుకుంటాయి. ఇవన్నీ కూడా రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి హక్కు, ఇలాంటి తప్పులు చేసినా సరే వాళ్ళకి న్యాయ సహాయం అందాలి, రాజ్యాంగ సహాయం అందాలి, అన్నీ కూడా అందాలి. ఎందుకంటే ప్రాణాలు తీసే హక్కు మనకి లేదు, కానీ వాళ్ళు మాత్రం ఏదైనా చేయొచ్చు. సో ఇది జనరలైజ్గా దేశం గురించి చెప్పుకునేటప్పుడు ఉన్నటువంటిది. సో ఇప్పుడు జరిగినటువంటి దాని మీద మొన్నే మదిళ్ళ గురుమూర్తి గారు, తిరుపతి ఎంపీ, వైఎస్ఆర్సీపీ, పార్లమెంట్లో కూడా లేవనెత్తారు. అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ఎక్కడా కూడా ఇది లేకుండా పోయింది, ఏకంగా సంస్కృత వర్సిటీలోనే ఇగో ఇంత జరిగింది, ఇలాంటి కీచకులు ఉన్నారు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది అని. ఇంత చేసి ఇరవై నాలుగు గంటలు అయిందో లేదో, ఆయన చెప్పారో లేదో, ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో ఒక విద్యార్థినిపై లైంగిక దాడికి పాల్పడిన కేసులో ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్లని అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు డాక్టర్ లక్ష్మణ్ కుమార్, అలాగే అతనికి సహకరించినటువంటి మరొక professor doctor A Shekhar Reddy. వీళ్ళు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, వీళ్ళని డాక్టర్ని పిలవాలి అంటే పిహెచ్డీలు ఉన్నాయి కదా, ముందు వాటిని రద్దు చేసేయండి, రద్దు చేసేయండి. ఇలాంటి పోరంబోకుల్ని, ఇలాంటి పనికిమాలిన వాళ్ళని పిలవక్కర్లేదు, అస్సలు పిలవక్కర్లేదు. డాక్టర్ అన్నటువంటి సంబోధ సంబోధన అవసరం లేదు. ఆ పిహెచ్డీ దేంట్లో చేశారో రద్దు చేసి పడేయండి, అయిపోతుంది. తర్వాత ఒరిస్సాకు చెందినటువంటి ఇరవై ఏడేళ్ల యువతి విశ్వవిద్యాలయంలో బీఈడీ మొదటి సంవత్సరం చదువుతోంది. ఆమె మీద కనేసిన education department assistant professor Lakshman Kumar ఆమెను ప్రలోభపెట్టి తన కార్యాలయంలోని దాడికి పాల్పడ్డాడు. ఆ సమయంలో మరో ప్రొఫెసర్ శేఖర్ రెడ్డి దారుణాన్ని వీడియోగా చిత్రీకరించాడు. అనంతరం ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తామని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. వేధింపులకు గురి చేస్తూనే ఉన్నారు. సో భరించలేకపోయిన విద్యార్థిని విశ్వవిద్యాలయ అధికారులకు ఫిర్యాదు చేసి సొంతూరుకు వెళ్ళిపోయింది. తీవ్రంగా స్పందించిన వర్సిటీ యాజమాన్యం అంతర్గత విచారణ కమిటీని ఏర్పాటు చేసి లక్ష్మణ్ కుమార్ని సస్పెండ్ చేసింది. అనంతరం varsity incharge registrar Rajinikanth Shukla Tirupati పడమరలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నమోదు చేసిన పోలీసులు ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టారు. సీఎం మురళీమోహన్ నేతృత్వంలో బృందం ఒరిస్సా వెళ్లి బాధితురాలిని కలిసి స్టేట్మెంట్ తీసుకుంది. ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఇందులో ఒక తప్పు జరిగింది, ఏంటో తెలుసా? ఎస్, వీళ్ళని అరెస్ట్ చేశారు, ఇదంతా అయిపోయింది, ఇస్ వార్త. ఇక్కడ ఒక తప్పు జరిగింది. ఏం తప్పు జరిగింది అనేది మనం చూసినప్పుడు ఇక్కడ ఆ అమ్మాయి అధికారులకి, పైన ఉన్నటువంటి అధికారులకు, విశ్వవిద్యాలయ అధికారులకి ఫిర్యాదు చేసి సొంతూరుకు వెళ్ళిపోయింది. అయ్యా నా మీద ఇలా జరుగుతోంది, ఇది ఇక్కడ చెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వర్సిటీ యాజమాన్యం కానీ మిగతా వాళ్ళు కానీ అంతర్గత విచారణ చేయడం ఏంటి? క్లియర్ కట్గా చెప్పింది అంతర్గత, సరే విచారణ చేశారయ్యా బాగానే ఉంది, సస్పెండ్ చేయడం ఏంటి? సస్పెండ్ కాదు, ఇమ్మీడియట్గా వాళ్ళని అక్కడే పట్టుకుని అక్కడ తీసుకెళ్ళి డైరెక్ట్గా స్టేషన్లో అప్పగించేస్తే అయిపోయేది కదా. సో ఇది చిన్న పొరపాటు. ఇలాంటివి కూడా వాళ్ళు చూసుకోవాలి. వర్సిటీ యాజమాన్యం అనేది ఇలాంటివి ముందు ముందు చూసుకోవాలి. అలాగే కొంతమంది కావాలని చెప్పి తప్పుడు ఆరోపణలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళని కూడా జాగ్రత్తగా గమనించాలి. మేబీ అంతర్గత విచారణ అనేది ఆ విషయంలో పెట్టుకుని ఉంటారు. అట్ the same time దీనికి ముందస్తుగానే వ్యవస్థలకు తెలియజేస్తే, న్యాయ వ్యవస్థకో లేదంటే పోలీస్ వ్యవస్థకో తెలియజేస్తే నిందితులు తప్పించుకోకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే త్వరితగతిన దానికి సంబంధించినటువంటి విచారణ కొనసాగి శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. సో గురుమూర్తి గారు పార్లమెంట్లో లేవనెత్తారు, ఏదో ఆంధ్రప్రదేశ్లో మొత్తం అంతా ఇదే జరుగుతోంది అన్నట్టు తిరుపతిలో జరిగినటువంటి ఘటనకి. ఎస్, వాస్తవంగా కొన్ని చోట్ల జరుగుతున్నాయి, శిక్షలు ఇమీడియట్గా పడుతూనే ఉన్నాయి. కొంతమంది వాళ్ళంతా వాళ్ళు ఆత్మహత్య చేసుకుని చస్తున్నారు, చూసాంగా చాలా ఘటనలు. సో ప్రభుత్వం ఇంకా కఠినమైనటువంటి చట్టాలని రూపొందించాలి. అలాగే ఇంకొకసారి ఎవరైనా సరే ఇలాంటి ఘటనకి పాల్పడాలి అన్నటువంటి ఆలోచనే, ఆ ఆలోచన అనేది రాకూడదు, ఆలోచన చచ్చిపోవాలి. అలాంటి పనులు ప్రభుత్వం చేయాలి. చూద్దాం ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో, దీని మీద మరింత పటిష్టంగా మన చట్టాలను ఏమైనా రూపొందిస్తుందా అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.